బిఫోర్ లాస్ట్ ఇయర్ వరకు స్కూల్లో ఫార్టీ రూపీస్ తీసుకొని ఈ బిగ్ సైజ్ ఐడి కార్డే ఇచ్చేవారు. కానీ లాస్ట్ ఇయర్ నుంచి హండ్రెడ్ రూపీస్ తీసుకొని బిగ్ సైజ్తో పాటు ఈ small size I D card and ఈ లేబుల్స్ కూడా ఇస్తున్నారు. ఈ స్మాల్ సైజ్ ఐడి కార్డ్ ఎందుకు యూస్ఫుల్ అనుకుంటున్నారా? మనకింట్లో ఒకరు ఇద్దరే, కానీ స్కూల్కి వెళ్ళాక వీళ్ళ సెక్షన్లో ముప్పై నలభై మంది ఉంటారు. అండ్ ఈ థర్టీ ఫార్టీ మెంబర్స్లో మనవాడి లాంటి school bag or lunch bag ఇంకో ఫోర్ ఫైవ్ మెంబర్స్కి ఉంటుంది. సో ఎల్కేజీ యూకేజీలో వాళ్ళకి ఎలాగా లంచ్ బ్యాగ్స్ ఉండవు కాబట్టి వాళ్ళ స్కూల్ బ్యాగ్స్కి ఐడెంటిటీ కార్డ్ హ్యాంగ్ చేస్తే పేరెంట్స్కి, స్టూడెంట్స్కి, టీచర్స్కి వాళ్ళ బ్యాగ్స్ గురించి కన్ఫ్యూజన్ ఉండదు. ఇంకా మిగతా క్లాసెస్ దగ్గరికి వస్తే స్టూడెంట్స్ ఈ ఐడి కార్డ్ని వాళ్ళ లంచ్ బ్యాగ్కి హ్యాంగ్ చేసుకుంటే ఎప్పుడైనా ఆయా లంచ్ ఇవ్వాల్సి వస్తే ఆయాకి కన్ఫ్యూజన్ ఉండదు. నాకైతే మంచి ఐడియా అనిపించింది. ఇప్పుడు లేబుల్ సంగతికి వస్తే దీని యూస్ పక్కన పెడితే నాకైతే మా వాడి ఫోటో ప్రతి బుక్ మీద నాకైతే చాలా నచ్చేసింది. నెక్స్ట్ ఈ బుక్ వాడి సెక్షన్లో కాదు కదా, స్కూల్లో ఎక్కడ మిస్ప్లేస్ అయినా ఈజీగా దొరికేస్తుంది. కానీ స్ట్రేంజ్ ఏంటంటే మా వాడి అకాడమిక్ ఇయర్ ఏప్రిల్లో స్టార్ట్ అయితే ఈ లేబుల్స్, ఈ స్మాల్ ఐడి కార్డ్ వాళ్ళకి సెప్టెంబర్లో ఇచ్చారు. యాజ్ అ టీచర్ నాకు తెలుసు ఈ ఐడెంటిటీ కార్డ్ ఒక చిన్న ప్రాసెస్ కాదు. ఫస్ట్ అయితే కెమెరామ్యాన్ ఫొటోస్ తీసుకోవాలి, ఈ ఫొటోస్ ఆ స్టూడెంట్ డీటెయిల్స్ మ్యాచ్ చేయాలి, మ్యాచ్ చేశాక ఇది వెరిఫికేషన్కి పంపించాలి, తర్వాత యాబ్సెంటీస్ని లిస్ట్ అవుట్ చేయాలి, ఇవన్నీ అయ్యాక ప్రింట్అవుట్స్ తీసి కార్డ్స్ ప్రిపేర్ చేయాలి. కానీ ఇంత ప్రాసెస్ ఉన్న సెప్టెంబర్కి ఇష్యూ చేయడం అన్నది మాత్రం చాలా లేట్ అయింది. మీరేమంటారు?